Hi friends, welcome to my channel Sandhya creative channel. ఈ వ్లాగ్ వచ్చేసి అన్నయ్య స్వామి ఇరుముడు పూజ రోజు అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే నేనైతే ముగ్గులు వేస్తున్నా. ఇంకా నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే అన్నయ్య స్వామి ఇంటికి వచ్చి లగేజ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాడు, ఏమేమి తీసుకెళ్ళాలి శబరిమల అని చెప్పేసి. ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇలా స్వాములు అయితే కొబ్బరికాయ కొట్టి అయితే మళ్ళీ వెనక్కి తిరగకుండా అయితే వెళ్ళిపోతారు. స్వామి వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా రెడీ అయ్యి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫ్యామిలీతో అమ్మ వాళ్ళు అయితే వెళ్ళిపోయారు, మేమే కొద్దిగా లేట్గా అయితే వెళ్తున్నాము. సో ఇరుముడి పూజ అయితే ఎవ్రీ ఇయర్ అయితే హనుమాన్ టెంపుల్ దగ్గర అయితే జరుగుతుంది. ఇంకా ఈసారి స్వాములు కూడా చాలా మంది అయినారనమాట, ఆల్మోస్ట్ సెవెంటీ మెంబర్స్ స్వాములు. అన్నయ్య మాల వేసుకోవడం అయితే ఈసారి థర్డ్ టైం అనమాట. ఇంతకుముందు మేము చిన్నప్పుడైతే డాడీ మాల వేసుకుంటుండే, ఇప్పుడైతే అన్నయ్య స్వామి అయితే ఇక్కడ ఇరుముడి పూజ అయితే జరుగుతుందనమాట. ఇక్కడ కన్యస్వాములు, కత్తి స్వాములు, గంట స్వాములు కలిపి ఇక్కడ ఇరుముడు అయితే చేస్తున్నారు. అక్కడ ఫ్యామిలీకి అసలు స్పేస్ లేదనమాట. చాలామంది వచ్చారనమాట ఈసారి. చాలామంది ఎక్కువగా స్వాములు ఉన్నారు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ తరపున మెంబర్స్ కూడా ఎక్కువగా ఉన్నారు. మోక్ష అయితే వాళ్ళ మామని వదలడం లేదనమాట. ఎప్పుడు చూసినా మామనే కావాలంటాడు. ఇక్కడ ఇరుముడు పూజ అయ్యేటప్పుడు స్వామిని అసలు వదలడం లేదు. ఇక్కడ ఈసారి సింగర్ అయితే జిల్ల రమేష్ గారు వచ్చారు. తను సింగింగ్ బాగుంటుంది అనమాట, అదే సాంగ్స్ బాగా పాడతారు. నిజానికి ఎవ్రీ ఇయర్ పూజ కూడా చాలా బాగా జరుగుతుంది, కానీ ఈసారి స్వాములు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇంకా వాళ్ళ తరపున ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎక్కువనే వస్తారు కాబట్టి చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇంకా నిజాన్ని చెప్పాలంటే ఫుడ్ కూడా సరిపోలే అనమాట. అంత జనాలు అయితే వచ్చారు, ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని చెప్పేసి. ఇంకా పూజ అయిపోయేసరికి ఈవినింగ్ అయిపోయింది. ఇక్కడ చిన్న కన్నయ్య చూడండి, ఏదైనా ఫొటోస్ తీసుకుందామంటే తన ఐస్ క్రీమ్ తింటూనే ఉన్నాడనమాట. ఇంకా ఫైనల్గా స్వాముల ఇరుముడు అయితే కంప్లీట్ అయిన తర్వాత పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది కదా, సో అక్కడ ముందున్న హనుమాన్ టెంపుల్లో అయితే ఆ ఇరుముడు అనేది అక్కడ దింపుతారనమాట. ఇంతకుముందుకైతే హనుమాన్ టెంపుల్లోనే చేసేవారు, కానీ ఇంకా స్ట్రెంత్ కూడా ఎక్కువగా ఉంది కాబట్టి సరిపోవట్లేదు అన్నది ఇక్కడ చేస్తున్నారనమాట. ఇరుముడు పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా స్వాములు అయితే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి అయితే ఇంకా బయలుదేరుతున్నారు. మేము ఎక్కువగా నమ్మే దైవం మాత్రం అయ్యప్ప. మా లైఫ్లో చాలా మిరాకిల్స్ అయితే చూపించిండు అనమాట దేవుడు. ఇంకా స్వాములు వెళ్ళేటప్పుడు మోక్ష మాత్రం చాలా ఏడ్చిండు, మామస్వామి అంటే వెళ్తా అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్యలో బాండ్ అనేది అట్లా ఉంటుంది అనమాట. సో తను ఏడవద్దు అని చెప్పి చాలా స్టోరీస్ కూడా చెప్పినాం, కానీ ఫైనల్గా అయితే స్వామి వెళ్ళారు. హ్యాపీ జర్నీ స్వామి.